అందరికీ శుభోదయం అండి. ఈ మంగళకరమైన అమ్మవారి చిత్రపటాలు నాకు ఎంతో మనసుకు హత్తుకున్నట్టుగా అనిపించినాయి. అలాగే మీరందరూ కూడా చూసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు, ఆశీర్వచనములు పొందుతారు అని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ మంగళకరమైన అమ్మవారిని దర్శనం చేసుకోండి మీరందరూ కూడా. అమ్మలను గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల యుండెడియమ్మ దుర్గా మాయమ్మ కృతాబ్ధియుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.